అక్కినేని కుటుంబానికి అసలు సిసలైన గుణపాఠాన్ని అందిస్తూ మరో పెళ్లితో అందరికీ నిమిషాల్లో షాక్ ఇస్తూ వచ్చేసింది అయోధ్య Sri Ramanavami Special అంటూ సమంత. అక్కినేని సమంత మన ఋతుప్రభు అయినప్పటికీ కూడా తెలుగువారి పద్ధతుల్లో తెలుగువారి ట్రెడిషన్ని ఎంతలాగో ఫాలో అవుతూ ఉంటుంది. చైతన్యాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత తెలుగు ట్రెడిషన్కి పూర్తిగా మారిపోయింది. అటువంటి శామ్ డివోర్స్ తర్వాత కూడా ఆ పద్ధతుల్ని కట్టుబాట్లని ఏమాత్రం వదిలిపెట్టలేదు. అలానే ఈరోజు శ్రీరామనవమి కావడంతో అయోధ్యకి చాలామంది సెలబ్రిటీసే చేరుకుంటూ దర్శించుకుంటూ ఉన్నారు. అందులో మన సమంత సైతం చేరుకుంది. అయితే ఇప్పటికే తను Bollywood one of the biggest director అయిన రాజ్తో ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. తనతో డేటింగ్ చేయడమే కాదు, యుఎస్లో వీరిద్దరూ కలిసి కాపురం పెట్టిన విషయం కూడా బయటికి వచ్చేసింది. అయితే ఈరోజు సమంత అయోధ్య చేరుకోవడంతో పాటు అక్కడ ఉన్న సింధూరాన్ని నుదుటిపైన పెట్టుకొని కొన్ని నిమిషాల్లోనే మీడియా ముందు కంటపడుతూ వచ్చేసింది. ఇక ఆ ఫొటోస్ అందరినీ ఎంతో ఆశ్చర్యాన్ని గురి చేస్తూ వచ్చేసాయి. సమంత రహస్యంగా పెళ్లి చేసేసుకుందా, లేదంటే చైతన్యాన్ని మనసులో పెట్టుకొని ఇప్పటికే సింధూరాన్ని ధరిస్తుందా నుదుటిపైన అనే విషయం క్లారిటీ లేదు. అయినప్పటికీ సమంత కొత్త జీవితం మొదలుపెట్టి ఇటువంటి లుక్స్లో కనిపించడంతో నెటిజన్స్ ఎంతగానో ఫిదా అవుతున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఎప్పుడూ చూసేయండి.